ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనము పరిశీలన చేసుకున్నట్టయితే, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చినటువంటి అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలగవాడినై ఆయననందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయములలో సమాన భావము కలిగిన వాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడొకట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
నా నీతిని క్రీస్తునందలి నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు ఏ విధము మృతులలో నుండి ఆయన మరణ విషయములలో సమానుభావము ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుట ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుండి పద్నాలుగు మనం చూసుకున్నట్టయితే కొన్ని అంశాలు అక్కడ ఉన్నవి. దాదాపు పది అంశాలు ఉన్నవి. ఒకటి లాభకరమైనది, రెండు క్రీస్తు నిమిత్తము నష్టముగా, మూడు జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను, నాలుగవది క్రీస్తును సంపాదించుకునేది, ఐదవది నీతి కలిగిన వాడిగా, ఆరవది ఆయన యందు అగపడు నిమిత్తము నీతి కలిగిన వాడిగా అగపడు నిమిత్తం అంటే అగపడడం అంటే చూపటం చూపటం అన్నమాట, అగపడు నిమిత్తము. అదేవిధంగా ఏడవది పునరుత్థానము కలుగు నిమిత్తము ఆయన మరణ విషయములో. ఎనిమిదవది సమాన భావము కలిగిన వాడునై, తొమ్మిదవది పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము. ఎరుగు నిమిత్తం, ఎరుగు అంటే ఎరగటం అంటే తెలుసు అనే దాని దాని అంశం అన్నమాట. కాబట్టి ఆయన శ్రమలలో పాలివాడొగుట ఎట్టితో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. పది అంశాలు ఇక్కడ మనం వాక్యములో మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి ఏడు నుండి ఈ పదకొండులోనే ఒక మనిషికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మనం చూసుకోగలుగుతున్నాం. వాక్య సారాంశము మనము చూసుకున్నట్టయితే వాక్య సారాంశము క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచబడినటువంటి అంశాలను ఇక్కడ మనము చూసుకునే భాగ్యము మనకు కలుగుతుంది. ఏవేవి లాభకరమైనవో అంటే భూమి మీద లాభము లేకోకుండా ఏదీ లేదు, అన్నీ లాభకరమైనవి. ఎట్లా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యవసాయము పండించేటప్పుడు రైతు లాభాన్ని చూస్తాడు. వ్యాపారము చేసేటప్పుడు వ్యాపారవేత్త, బిజినెస్ మ్యాన్ లాభాన్ని చూస్తాడు. అదేవిధంగా ఒక ఉద్యోగం చేసేటప్పుడు ఫస్ట్ తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు జీతం అనే లాభాన్ని చూడాలి. వివాహం చేసుకున్న తర్వాత గర్భఫలం అనే లాభాన్ని చూడాలి. ఇట్లా ప్రతి అంశంలో కూడా భూమి మీద చేసే ప్రతి పనిలో కూడా లాభము లేనిది ఏదీ లేదు. ఇంకొక మాట చెప్పాలంటే మనం ఇంటి ముందు నాటుకున్నటువంటి చెట్టు ద్వారా కూడా లాభాన్ని మనం కలిగి ఉంటాం, అవునా కదా? ఒక జామ చెట్టు వేసుకున్నామంటే జామకాయలు కాయాలి దానికి. ఒక మామిడి చెట్టు నాటామంటే కొన్ని సంవత్సరాలకైనా సరే మామిడి కాయలు రావాలి, అంటే దాని ద్వారా లాభము. అలాగనే పశువులలో కూడా పశువులు పెంచుకుంటున్నామంటే దాని ద్వారా లాభము, ఒట్టిగానే పెంచుకోం. కాబట్టి అందుకని ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటే ఏమేమి నాకు లాభకరములై ఉండును అంటే భూమి మీద పౌలు మహాశయుడికి ఏమేమి లాభముగా ఉన్నాయో వాటన్నిటిని కూడా యేసుక్రీస్తు వారి నిమిత్తము, యేసుక్రీస్తు వారి కొరకు, యేసుక్రీస్తు వారి పరిచర్య విషయాలలో నష్టముగా ఎంచుకొనుచున్నాను. నేను నష్టముగా ఎంచుకొనుచున్నాను అంటే అసలు ఇవేవి నాకు అవసరం లేదు. యేసుప్రభు వారి విషయాలలో ఇవేవి నాకు అవసరం లేదు. కావాల్సింది ఒకటే, యేసుప్రభు వారే, మిగతాదంతా అవసరం లేదు. వివాహం అవసరం లేదు, వ్యాపారం అవసరం లేదు, లేకోకుంటే వృక్షాలు అవసరం లేదు, పశు సంపద అవసరం లేదు, లేకోకుంటే ఏ ధన సంపద నాకు అవసరం లేదు. ఇవన్నీ కూడా నేను యేసుప్రభు వారి కోసము నేను నష్టముగా ఎంచుకొని, మరి లాభకరమైనది ఏది? లాభకరమైనది ఏదంటే యేసుప్రభు వారే లాభకరమైనది.
యేసు ప్రభు వారే లాభము. కాబట్టి మనందరం కూడా యేసు ప్రభు వారిని కలిగి ఉండుట లాభము. యేసు ప్రభు వారిని కలిగి ఉండుట లాభము. అది ఎలా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కాపుదలతో మనము జీవించటము లాభము. ఆయన సురక్షితమైన రెక్కల నీడలో భద్రపరచబడటము లాభము. ఆయన ప్రేమను పొందుకొని మనము ఆ ప్రేమను అనుభవించుట లాభము. మనం ఎన్ని తప్పిదమ్ములు చేసినా, ఎన్ని నోటితో, నాలుకతో, చూపులతో, శరీరముతో ఏ అంశములోనైనా మనం పాపము చేసినప్పుడు మనలను బ్రతికించి వాటిని క్షమించి హక్కును చేర్చుకుని ఆయన భుజముల మీద మనల్ని ఎత్తుకునేవాడిగా ఉన్నాడంటే అది లాభకరమైన అంశము. తొమ్మిది తొమ్మిది గొర్రెలను విడిచి ఆయన ఒకే ఒక తప్పిపోయిన గొర్రె కొరకు ఆయన వెతుకులాడాడంటే ఆ గొర్రెకు అది లాభకరమైనది. ఎందుకంటే సజీవుడు, సృష్టికర్త, ప్రేమామూర్తి తప్పిపోయిన దాని కొరకు వెతుకులాడవలసిన అవసరత లేదు. ఎందుకంటే తొంభై తొమ్మిది సంఖ్య ఎక్కువ, ఒక సంఖ్య అనేది చాలా తక్కువ. ఒకటిలే ఏం కాదులే అనుకోవాలి ఆయన. కానీ ఎక్కువ సంఖ్యను వదిలివేసుకొని ఒకదాని విషయంలో ఆయన శ్రద్ధ తీసుకున్నాడంటే ఆ ఒకటి మనమందరము, ఆ ఒకటి అనే దానిలో మనమందరం ఉన్నాం. ఆ ఒకటి అనే దానిలో ప్రపంచం ఉంది. ఈ ఒకటి అనే దానిలో భారతదేశం ఉంది. ఈ ఒకటి అనే దానిలో భారమైన పాపం ఉంది. ఈ ఒకటి అనే దానిలో భరించలేనటువంటి శ్రమలు ఉన్నవి ఆయనకు. కావున గమనించండి, పౌలు మహాశయుడు నాకు ఈ భూమి మీద ఏమీ కూడా నాకేమీ అవసరం లేదు, కానీ ఒకటే నాకు లాభము, అది యేసుక్రీస్తు వారు. అది ఎలా అది ఎలా అంటే ఆయన అంటున్నాడు, అవి ఏమి అనగా మనం చూసుకున్నట్టయితే దేవునిలో ఆయన ఏమేమి కలిగి ఉంటున్నాడంటే, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించినటువంటి అతి శ్రేష్టమైన జ్ఞానము. ఈ లోకానుసారమైనది పోగొట్టుకుంటే దేవుని ద్వారా పొందుకున్నది ఏంటంటే ఆయన అతి శ్రేష్టమైన జ్ఞానము. మామూలుగా జ్ఞానము కలిగిన వారే అనేకమైనవి తయారు చేశారు ఈ భూమి మీద. జ్ఞానము కలిగిన వారు సైంటిస్టులు, ఇంజనీర్లు, డాక్టర్లు, మరి గుండెను తీసి గుండెను అమర్చగలిగేటువంటి జ్ఞానవంతులు ఉన్నారు. నదుల మీద బ్రిడ్జిలు కట్టేవారు ఉన్నారు. మరి వాహనములు తయారు చేసిన వారు ఉన్నారు. వీళ్ళంతా కూడా జ్ఞానవంతులు, లోకానుసారమైన జ్ఞానవంతులు. కానీ వీళ్ళకంటే, చెప్పబడిన వారికంటే అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానము దేవుని దగ్గర ఉంది. అది ఇంకెంత బాగుంటుందో తెలుసా? ఎందుకంటే దేవుడు జ్ఞానవంతుడు. దేవునికి సంబంధించినటువంటి వారము కూడా మనం జ్ఞానవంతులముగా ఉండాలి. అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానము నిమిత్తము నేను సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. అంటే భూమి మీద ఉన్నటువంటి జ్ఞానవంతులు కంటే అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానవంతుడు యేసు ప్రభు వారు. కాబట్టి ఆ యేసు ప్రభు వారి ద్వారా వచ్చేటువంటి ఆ జ్ఞానాన్ని ఇప్పుడు పౌలు మహాశయుడు కలిగి ఉన్నాడు. మనుషులు తెలివి చదువుకు ఉపయోగపడుతుంది, మనుషుల తెలివి పరికరాలను ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది, మనుషుల తెలివి వారి వ్యవస్థను కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ దేవుని తెలివి ఆత్మలను రక్షించడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ దేవుని తెలివి పాపమును ఒప్పుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ దేవుని తెలివి మనము పరిశుద్ధులుగా నియామకం అవడానికి ఇక్కడ ఉపయోగపడుతుంది. ఇక్కడ దేవుని తెలివి మనం పునరుద్ధానములో పాలు పంచుకునే జ్ఞానాన్ని కలిగి ఉండటానికి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆయన అందుకనే అంటున్నాడు, శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమును నేను సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. నాలుగవ పాయింట్ ఇక్కడే అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములు, క్రీస్తును సంపాదించుకొని క్రీస్తును సంపాదించుకునే ఒక మాట ఎంత బలమైనది తెలుసా? ఈ రోజుల్లో ఏమేమి సంపాదించుకుంటున్నాం? బిడ్డలను సంపాదించుకుంటున్నాం వివాహము ద్వారా, వ్యాపారము ద్వారా డబ్బును సంపాదించుకుంటున్నాం. పొలము పండించుకోవటం వల్ల అత్యధికమైనటువంటి ధాన్యాన్ని లేకోకుండా పంటను సంపాదించుకొని మన అవసరాలను తీర్చుకోవడానికి మనము ఉపయోగించుకుంటున్నాం. ఈ లోకములో నువ్వు ఏది సంపాదించుకున్నా సరే అది భూమిలో కలిసిపోయేదే. కానీ భూమిలో కలిసిపోలేని దానిని ఇక్కడ పౌలు మహాశయుడు సంపాదించుకుంటున్నాడు. చెట్టును సంపాదించుకుంటే చెట్టు భూమిలో కలిసిపోవాలి, చెట్టు మరణము గురవ్వాలి. మనుషులను సంపాదించుకుంటే మనుషులు కూడా మరణానికి గురవుతున్నారు. సంపదను నువ్వు సంపాదించుకుంటే సంపద కూడా తరిగిపోతుంది. ఈరోజు మనం పరిశీలన చేసుకున్నట్టయితే అనేక మంది సంపాదించుకున్న వాళ్ళు కోటీశ్వరులు, లేకుంటే మిలీనియర్లు, ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప ఆర్థికవేత్తలందరూ కూడా ఏం సంపాదించుకున్నారంటే ధనాన్నే సంపాదించుకున్నారు. కానీ వారు దేవుని సంపాదించుకోలే ఎవరు కూడా. కానీ పౌలు మహాశయుడు అయితే దేవునిని సంపాదించుకొని, అసలు ఆ మాట ఎంత పవిత్రమైన మాట తెలుసా? క్రీస్తును సంపాదించుకుని. అసలు దేవుని సంపాదించుకోవడం వాళ్ళంటే ఏం పెట్టుబడి పెట్టాలి? అర్థమవుతుందా?
ఇప్పుడు మనం ఏదన్నా బట్టలు కొనుక్కోవాలండి, వస్త్రాలు, డబ్బు ఇవ్వాలి. ఈ భూమి మీద ఏదైనా సరే మనం కొనుక్కోవాలంటే, సంపాదించుకోవాలంటే ముందు డబ్బును సంపాదించుకున్న తర్వాతే వస్తు మార్పిడి జరుగుతూ ఉంటుంది పూర్వకాలంలో. ఇప్పుడైతే ధన మార్పిడి జరుగుతూ ఉంది. కానీ నువ్వు క్రీస్తును కొనుక్కోవాలంటే ఏం పెట్టుబడి పెట్టాలి? క్రీస్తుని కొనుక్కోవాలంటే ఏం పెట్టుబడి పెట్టాలి? క్రీస్తును కొనుక్కోవాలంటే నీ అంతరంగము పరిశుద్ధముగా ఉంచుకొని, పౌలు అంటున్నాడు, ఏవేవి లాభకరమైనవో నేను క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటున్నాను అన్నాడు చూడు, అదే పెట్టుబడి క్రీస్తును సంపాదించుకోవడానికి. క్రీస్తును సంపాదించుకోవడానికి కలిగినటువంటి పెట్టుబడి ఏంటంటే ఈ లోక ఆశల మీద, ఈ లోక మనుషుల మీద, ఈ లోక సంపద మీద, ఈ లోక వ్యవస్థ మీద, ఈ భూభాగముల మీద, ఈ సంపద మీద మక్కువ లేకోకుండా ఉండటమే క్రీస్తును సంపాదించుకునే పెట్టుబడి. వస్తువు కొనుక్కోవాలంటే డబ్బుని వెల చెల్లించాలి. కానీ ఇక్కడ క్రీస్తును కొనుక్కోవాలంటే వ్యామోహమును, సమస్తమైనటువంటి కోపమును, సమస్తమైనటువంటి పాపమును, సమస్తమైనటువంటి కుళ్ళు కుతంత్రాలను, సమస్తమైనటువంటి బంధవ్యాలను, సమస్తమైనటువంటి ఆస్తుపాస్తులను అన్నిటిని కూడా పెంటతో సమానంగా ఎంచుకోవాలి. అవసరము లేదు అనుకున్నవాడే క్రీస్తును సంపాదించుకుంటాడు. ధనవంతుడు నిత్య జీవమును కోరుకోవాలని అక్కడ చూశాడు. నిత్య జీవము కావాలంటున్నాడు. కానీ నీకు ఒకటి కొదువుగా ఉందన్నాడు దేవుడు. నీ ఆస్తిని అమ్మి బేదలకు పంచిపెట్టి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు అతడు మిగులు వ్యసనపరుడుగా ఉండి రాలేదంట దానిని. అంటే ధనవంతుడికైతే నిత్య జీవం కావాలి, అంటే నిత్య జీవాన్ని సంపాదించుకోవాలి. ధనవంతుడి దగ్గర అన్నీ ఉన్నాయి. ధనవంతుడు అని బైబిల్లో రాయబడి ఉంటే పెద్ద గొప్పవాడి కింద లెక్కే. ఈరోజు మనం ప్రపంచంలో ధనవంతుల గురించి మనం లిస్టు తీస్తే దాదాపు ఐదారు వందల మంది ఉంటారు. వాటిలో మన దేశానికి సంబంధించినటువంటి వారు, జియోకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, రతను టాటా లాంటి వాళ్ళు ఉన్నారు, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు ఉన్నారు, ప్రపంచ సాఫ్ట్వేర్ వేత్తలు. పూర్వకాలంలో కూడా ధనవంతులు. ఆ ధనవంతులలో ఒకడైన వాడు యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయన అంటున్నాడు, నాకు నిత్య జీవం కావాలి, ఏమి చేయాలి? నేను తల్లిదండ్రులను సన్మానిస్తున్నాను, నేను దొంగలించట్లేదు, మోషే ధర్మశాస్త్ర గ్రంథాన్ని నేను పఠిస్తున్నాను, పేదల పక్షాన కటాక్షము కలిగి ఉన్నాను, తల్లిదండ్రులు లేని వారి పక్షమున నేను జాలి కలిగి ఉంటున్నాను, ధర్మకార్యములు చేస్తున్నాను, నేను అన్నీ చేస్తున్నాను, నాకేమీ కొదువు లేదన్నప్పుడు యేసుప్రభు వారు అన్నారు ఒకే ఒక మాట, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నువ్వు వెళ్ళి నీ ధనమును అమ్మి పేదలకు పంచిపెట్టి నా దగ్గరకు రమ్మన్నప్పుడు అతడు వ్యసనపరుడుగా వెనుదిరిగాడు, రాలేదు.
అంటే నిత్య జీవము కంటే ఈ ధనవంతుడుకు ధనము ప్రాముఖ్యమైనది. పౌలుకు ఈ లోకానుసారమైన ధనము కంటే ప్రభువు గొప్పవాడు. ప్రభువును కొనుక్కునే విధానం అదే. ప్రభువును కొనుక్కోవాలంటే, మనం ప్రభు చెంతకు చేరాలంటే, ప్రభువులోని మనం జీవించాలంటే ఈ లోకానుసారమైన దేని విషయాలలో కూడా మక్కువ ఉండటానికి వీలు లేదు. ఈ లోకానుసారమైన దేని విషయాలలో ప్రేమ కలిగి ఉండటానికి వీలు లేదు. అన్నిటిని కూడా మనము వాటి మీద భ్రమను, వాటి మీద ఆశలను, వాటి మీద ఉన్నటువంటి ఆ అతిశయమును తీసివేసుకొని ప్రభువును మనము సేవించే వారముగా ఉండాలి. అందుకనే ఇక్కడ క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము మూలమైన నీతిని, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి కలిగిన వాడనై ఆయన యందు అగబడు నిమిత్తము. నీతి నాలో ఉందనేది ఎవరికి కనబడాలంటే యేసు ప్రభువు కనబడాలి. మనుషులు కనబడ్డా కనబడకపోయినా ఉపయోగం లేదు. ఎందుకంటే మనుషులు మనుషులు ఎదుట మనం నీతిమంతులుగా ఉన్న ఏదో ఒక బురద జల్లుతూనే ఉంటారు. ఆ వచ్చేవాళ్లే, ఆ వచ్చింది లేక నీతిమంతురాలు, నీతిమంతుడు. కానీ పౌలు మహాశయుడు నీతిమంతుడు అనే విధానాన్ని దేవునికి కనపరుచుకుంటున్నాడు అక్కడ. నేను అగపడు నిమిత్తము నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము. ఆయనకు అగబడాలి, ఆయనకు కనిపించాలి. మన కార్యములు, మన మన సమస్తమైన నీతి, మన యొక్క పరిశుద్ధత, మన నడవడి, మన యొక్క పవిత్రత, మన యొక్క ధర్మకార్యములను అన్నీ కూడా కనబడాలి. ఇటలీ పటాలమనబడినటువంటి పటాలములు ఉన్నటువంటి ఆ యొక్క కొర్నేలు యొక్క ధర్మకార్యములను దేవుడికి కనబడ్డవి. కొర్నేలు యొక్క ధర్మకార్యములు దేవునికి కనబడ్డవి. కాబట్టి మన నీతి కార్యాలు దేవుడికి కనబడాలి. కొర్నేలి ధర్మకార్యాలు, కొర్నేలి ప్రార్థన, కొర్నేలి యొక్క విశ్వాసము దేవుడు గ్రహించాడు. కాబట్టి స్వప్నము ద్వారా, దూత ద్వారా పేతురు దగ్గరకు వర్తమానమును పంపించిన విధానము. పేతురు నిరాకరించినా ఈ కొర్నేలు దగ్గరకు నేను పోజాలను, అతడు అంటరాని వాడు, అతడు అర్హుడు కాదు, మేము యూదులము, మేము వెళ్ళమన్నా సరే వార్నింగ్ ఇచ్చాడు అక్కడ, నేను చెప్పింది నువ్వు చెయ్యని. ధర్మకార్యాలకు నీతి కార్యాలకు అంత పవర్ ఉందన్నమాట. పోజాలని ప్రజల దగ్గరగా మేము వెళ్ళమంటే నోరు మూసుకొని వెళ్ళు పేతురని అక్కడ సెలవిచ్చిందన్నమాట. చెవులు జాడించుకుంటూ కొర్నేలు దగ్గరికి వెళ్ళి ఆయనకు బోధించి ఆయన ఇంటి వారికి బాప్తిసం ఇచ్చినటువంటి పేతురుని మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఒకటే మనం సెలవిచ్చేది, ఈ లోకానుసారమైనటువంటి వాటి విషయాలలో మక్కువ పెట్టుకోవడానికి వీలు లేదు. సున్నా స్థాయిలోకి రావాలి మనము. అక్కడ నుండి దేవుణ్ణి మనం పట్టుకోవాలి. ఏ విషయంలో అతిశయపడాల్సిన అవసరం లేదు. ఏ విషయంలో అందచందాల విషయాలలో, శరీర విషయాలలో అందము మురిగిపోతుంది, శరీరం కుళ్ళిపోతుంది, డబ్బు చదలపడుతుంది. కాబట్టి గమనించండి, మనం అందరం కూడా దేవుని నిమిత్తము దేవుని సంపాదించుకునే వారిగా ఉండాలి. దేవుని ఎదుట నీతిమంతులుగా అగపడే వారముగా ఉండాలి. ఇంకొకటి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన భావము గలవాడనై, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములో సమాన భావము కలిగిన వాడిగా. అంటే యేసు ప్రభు ఎట్టయితే చనిపోయాడో, యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఎలాగైతే తిరిగి లేచాడో అలాంటి సమాన భావం నాకు కావాలని కోరుకుంటున్నాడు. ఎవరికైనా జరిగిందా ఇది? ఎవరైనా కోరుకుంటున్నారా? యేసును కొనుక్కుంటే వచ్చే బహుమానాలు ఇవే, యేసును అంగీకరిస్తే వచ్చే బహుమానాలు ఇవే, యేసులో కలిగి ఉంటే వచ్చే బహుమానాలు ఇవే. పుడుతున్నాం, చనిపోతున్నాం, పుడుతున్నాం, చనిపోతున్నాం, ఇవే జరుగుతుంది. కానీ పౌలు మహాశయుడు ఏం కోరుకున్నాడు తెలుసా? పునరుద్ధానములో ఓ యేసు ప్రభువా, నువ్వు ఎలాగైతే తిరిగి లేచావో మూడో దినమున, నువ్వు ఎలాగైతే మహిమ శరీర శరీరముతో లేపబడి ఉన్నావో, నువ్వు ఎలాగైతే నువ్వు పరదేశికి వెళ్తున్నావో అలాంటి భాగ్యాన్ని నాకు దయచేయమని అడుగుతున్నాడు. ఇదనమాట క్రైస్తవంలో కోరుకునే అంశాలు. చాలామంది సాక్ష్యాలు చెబుతారు, మా అయ్యగారు ప్రార్థన చేయంగానే గేదె పాలు ఇచ్చింది, మా అయ్యగారు ప్రార్థన చేయంగానే మా అమ్మాయి డెలివరీ అయింది, మా మా PASTOR గారు ప్రార్థన చేయంగానే మాకు మా పొలం బాగా పండింది, మా అయ్యగారు ప్రార్థన చేయంగానే నా కడుపు నొప్పి తగ్గింది. ఈ ఇవి కాదు సాక్ష్యాలు కోరుకునేవి. యేసు ప్రభువులు కోరుకునేవి, యేసు ప్రభువులు కలిగినవి, యేసు ప్రభువును మనం జీవించేది, యేసు ప్రభు కొరకు మనం త్యాగమూర్తులుగా అవడానికి కలిగిన కారణాలు యేసు సొంత రక్షకుడిగా అంగీకరించుకొని కోరుకోవాల్సిన అంశాలు ఏంటంటే, లాభకరమైనవి ఏవి ఉన్నాయో వాటన్నిటిని నీ కొరకు నేను తీసివేసుకుంటా. తీసివేసుకున్న తర్వాత నేను నీలో ఎలా ఉంటానంటే జ్ఞానవంతుడిగా ఉంటాను. శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను. ఇంకొక పాయింట్, క్రీస్తును సంపాదించుకుంటున్నాను. మూడవది, నీతిమంతుడుగా ఉంటున్నాను.
నాలుగవది, మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములో సమాన భావము కలిగిన వాడిగా ఆ సమానత్వం కోరుకుంటున్నాడు పౌలు మహాశయుడు. ఇకను జీవించువాడు నేను కాదు కానీ క్రీస్తు నాలో జీవిస్తున్నాడని పౌలు మహాశయుడు బల్లగుద్ది సెలవిస్తున్నాడు. అంటే శరీరం నాది కాదు, ఆత్మ నాది కాదు, ఈ శరీరము దేవుడిది, ఈ ఆత్మ దేవుడిదే. నాలో ఉన్నవాడు గొప్పవాడు, ఆ గొప్పవాడు యేసుక్రీస్తు వారే. ఇకను జీవించువాడును నేను కాదు కానీ క్రీస్తు నాలో జీవిస్తున్నాడు. సమాన భావము కలిగిన వాడినై పునరుద్ధానమును కలిగి జీవిస్తూ ఆయన పునరుద్ధానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడు కూడా ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టముగా వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను. పెంటతో సమానంగా. పెంట చూస్తే ముక్కు మూసుకుంటాం, అవునా కదా? పెంటను ఎవరు వాసన పీలవరు, ముక్కు మూసుకుంటారు. పెంట వైపు కూడా చూడరు. ఈ లోకానుసారమైన ధనాన్ని, ఈ లోకానుసారమైన మనుషులను, ఈ లోకానుసారమైన సంపదను, ఈ లోకానుసారమైన సమస్త వస్తువులను పౌలు మహాశయుడు పెంటతో పెంటతో. ఈ మాట వినటానికి మీకు బాధగా ఉంది, పెంట అనే మాట వినటానికి మీకు బాధగా ఉంది, అవును కదా? కానీ ఆయన ఆయన వర్ణించిన విధానం మనం చూసుకుంటే ఏదైతే లాస్ట్గా ఉంటుందో, విసర్జింపబడింది, పనికి మాలింది, దాంతో పోల్చాడు ఈ లోకాన్ని, ఈ ఈ వనరులని, ఈ మనుషులను, ఈ అలవాట్లను, ఈ సమస్త విధానాన్ని కూడా, ఈ బాంధవ్యాన్ని ఆయన పెంటతో పెంటతో పోల్చాడు ఆయన. నీతో నేను పాలివారగుట, పాలివారగుట. పాలి పంచుకోవటం ఏంటంటే తెలుసా? ఆయనలో కలిసిపోవటం, మిక్సింగ్. పాలు నీళ్లు కలిపినప్పుడు ఒకటైపోతాయి, అవునా కదా? మిక్సింగ్ అన్నమాట. నీతో నేను పాలివారగుట, సమాన భావము, తర్వాత పునరుద్ధానము, తర్వాత నీతి, ఆ తర్వాత ఆయనను సంపాదించుకోవడము, ఆ తర్వాత జ్ఞానము, ఆయన నిమిత్తము ఆయన ఆయన లాభకరమైనవన్నీ కూడా నేను పెంటతో ఎంచుకుంటున్నాను. లాస్ట్ది ఏమంటున్నాడంటే నేను పాలివాడగుట, ఒకటిగా ఒకటిగా ఒకటిగా. ఇప్పుడు పౌలే యేసు, యేసు పౌలు అయిపోయారు, ఒకటి ఒకటి అయిపోయారు, మెల్ట్ అయిపోయాడు అనమాట, మెల్ట్ అయిపోయాడు. క్రైస్తవుల ప్రతి మనిషి మెల్ట్ అయిపోవాలి, క్రీస్తులోకి మెల్ట్ అయిపోవాలి. కాబట్టి ఈ దినము యేసు ప్రభువుని మనము కలిగి ఉంటే మనలో యేసు ప్రభువుని చూడాలి, లేకపోతే ఉపయోగము లేనే లేదు. పౌలు మహాశయుడు పెంట తెంచుకున్నాడు. పౌలు మహాశయుడు ఎన్నెన్నో మరి అన్నిటిని కూడా ఆయన త్యాగంగా మార్చుకొని వదిలివేసుకొని సంఘస్థాపన విషయాలలో పునరుద్ధానము విషయాలలో, ప్రకటన విషయాలలో, క్రీస్తు విషయాలలో అనేకమైనటువంటి సంఘాలను ఆయన కట్టి హతసాక్షిగా మార్చబడిన విధానాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి పౌలు వలె నువ్వు నేను జీవిస్తూ ముందు కొనసాగిపోదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.